యూనివర్సల్ హీరో kamal haasan నటించిన లేటెస్ట్ అవైటెడ్ చిత్రమే థగ్ లైఫ్. లెజెండరీ దర్శకుడు మణిరత్నం తెరకెక్కించిన ఈ భారీ సినిమా ప్రమోషన్స్లో ఫుల్ బిజీగా ఉండగా లేటెస్ట్గా ఇదే సినిమా ప్రమోషన్స్లో kamal haasan చేసిన వ్యాఖ్యలు కాంట్రవర్సీకి దారితీశాయి. రీసెంట్గా జరిగిన ఓ ఈవెంట్లో కన్నడ స్టార్ నటుడు శివరాజ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరు కావటం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే కన్నడ భాష కూడా తమిళ్ నుంచి పుట్టింది అని కమల్ చెప్పటం షాకింగ్గా మారింది. శివరాజ్ కుమార్ కూడా తన ఫ్యామిలీనే అని, ఎందుకంటే కన్నడ భాష కూడా తమిళ్ నుంచి పుట్టుకొచ్చింది అని, అందుకే తాను అలా అన్నాను అంటూ ఆ ఈవెంట్లో చెప్పటం ఇప్పుడు కమల్పై కన్నడ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలే కర్ణాటక వాసులకి భాష మీద ఎంత మక్కువ అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సోషల్ మీడియాలో కూడా ఎన్నో వార్తలు వీటిపై వినిపిస్తూనే ఉంటాయి. అలాంటి తమను ఏకంగా తమది కాదు అనే రేంజ్లో కమల్ చేసిన కామెంట్స్ ఇప్పుడు షాకింగ్గా మారాయి. మరి ఇది రిలీజ్పై ఏమన్నా ఎఫెక్ట్ చూపిస్తుందా లేక kamal haasan ఏమన్నా వివరణ ఇస్తారా అనేది చూడాలి.